కుమారి, పద, టమాటా తీద్దాము, కొంచెం గొప్ప అవుతుందేమో, మన కూర మట్టుగానే అవుద్ది.
పదండి.
ఆ?
పదండి.
ఎక్కువైతే అవదు. పద.
బుట్ట తేవాలా?
ఇంకేదో మరి పట్టుకో, ఎన్ని వస్తావు? ఒక అర కేజీ, కేజీ అయినా వస్తాయి కదా, కూర మట్టుకు అవుద్ది. ఇగోండి, మా గీతాశ్రీకి అయితే దెబ్బ తగిలిందండి. ఇంకోండి చూడండి.
అబ్బాయి తోసాడు బావా.
బస్సు మీద చూడండి, ఎంత గాయం అయిపోయింది అసలు నిజంగాను.
నొప్పి నొప్పి అని ఏడుస్తుంటే తెచ్చాను.
బస్సు ఎక్కుతుండగా కుమారి?
ఆహా, వెళ్తుంది బస్సు ఎక్కడానికి. తోసాడు.
చాలా పెద్ద గాయం అయిపోయింది చూడండి మా గీతాశ్రీకి. మరి వెళ్ళనని చెప్పేసి అన్నది. నానమ్మ, నేను వెళ్ళనని చెప్పేసి అన్నది. జాగ్రత్త, మందు నీట్గా రాయి అమ్మా. నొప్పుకుందా? రేపటికి మళ్ళీ పులిసిపోద్ది తల్లి. సరేలే, రా, తోటలోకి వెళ్దాం రా. మరి ఏటి చేస్తావు ఇక్కడ ఇంటికాడ? పదా కుమారి, రా, వెళ్దాం. కుమారి, బాగా ఎండిపోయింది, మందార చెట్టుకి నీళ్ళు పోయలేదు.
నీళ్ళు పోసినా ఆరిపోతుంది.
చూడు, ఆ పైన తోటకూర మొక్క తీసేది. ఇంకా ముదిరిపోయింది, అది తీసేది. జాగ్రత్త, ముళ్ళు ఉన్నాయి. పద, గడ్డికెళ్ళి కొంచెం నీళ్ళు తీసుకొచ్చి వెళ్ళు. కుమారి, ఆ వదినాలది బకెట్ తీసుకో. కొంచెం నీళ్ళు తీసుకో, పెద్ద బకెట్ పట్టుకోను. అమ్మా, తడిసిపోతావు ఎందుకు? ఓ, జాగ్రత్త పోయి. సిగరెట్ వేస్తుంది బాగా. పెడుతుంది బాగానే సిగరెట్లు అయితే. ఈ యాసి కదా. ఇంకొంచెం వేయకు మరి, ఉంది కదా.
అది ఇంకిపోని.
ఏలే, పర్లేదు, అక్కడక్కడే ఉంటుంది కదా. చాలులే. టమాటాలు అన్నీ వేసిన తర్వాత అప్పుడు వరకు ఇంకుతుంది కదా. తర్వాత పోయొచ్చులే. అక్కడ ఉంచి, బకెట్ ఉంచు కొంచెం.
చూడండి బ్రదర్, వంగ తోట వేసాం, చాలా మదుపు అయింది. కానీ అసలు వంగలు అయితే మాత్రం సరిగ్గా అవ్వలేదండి. అసలు చూడండి ఈ మొక్కలు అయితే ఎలాగైపోయినాయో, చచ్చిపోయిన మొక్కల్లాగా. మొత్తం ఆకు వదిలేసింది. ఆకు వదిలేసి ఏమొచ్చేసి మొత్తం పుప్పులే. ఎక్కడో ఉన్నదంటే టికర టికర ఇగోండి ఇలాంటి వంకాయలు అవుతున్నాయి. ఇదేం మార్కెట్కి అవుతాయండి ఇగోండి ఇలాంటివి అన్ని పుప్పులే. మరి అందుకని వాటర్ కూడా ఎట్టలేదండి. మొన్న ఎట్టాను అంతే లాస్ట్, ఇంకా మరి ఇంక ఎట్టలేదు. వర్షం గట్రా పడితే బాగుంటుందేమో తెలీదు. ఇగో వంగచేను పరిస్థితి వచ్చి ఇలాగ ఉంది. ఏం లాభం లేదు అసలు. అసలు ఇంత కూడా లాభం లేదండి. వేసాను కానీ అలాగే ఉంది. ఇగో ఈ టమాటా కొంచెం బాగుంది. పద కుమార్, ఎక్కడైనా ఉంటే చూడు. నాటు టమాటా అంటే వేసాము. చూడు కుమారి, చూడు ఇది కాయ పండిందా చూడు చూడు, అడుగేసేస్తావు.
లేదు పండ్లు కాయ.
మెల్లగా మెల్లగా చూడండి. తీసిన కాడికైతే చాలా పెద్ద పెద్దవండి, చాలా పెద్ద కాయలు.
కాయ మీద మళ్ళీ కాయ,
కాయ మీద కాయ, కలవల కాయలాగా చాలా బాగా ఉంటాయి. పావు కేజీ అవుతాయి. పళ్ళు అయితే అవ్వలేదండి. ఇంకో ఇక్కడ ఉన్నట్టుంది కుమారి. ఇంకోండి ఇక్కడ ఒకటి అయ్యిందండి పండు. దాని పక్కన కుమారి ఇంకోటి ఉన్నట్టు చూడు, అది కూడా కసారకుంటే తీసేయి.
లేదు మొగ్గలేదు కాయలు ఉంది.
ఇంకా మొగ్గలేదా? సరే అది తీసి చూపెట్టు. చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత పుల్లగా ఉంటుందో. ఒక్క పండు, ఆ పండు వేసి చాలండి కూరకి ఎంత బాగుంటుందో. నాటు కదా, ప్యూర్ నాటు. కుమారి ఇట్రా ఇట్రా, ఇటు చూద్దాం రా. ఒక గుంట ఏరిస్తే తర్వాత ఒకవేళ ఎక్కడైనా ఉంటే బాగా నీట్గా ఏరుకోవాలి. ఎక్కడైనా ఉన్నది గట్ట. ఈ ఇంత పెద్ద రొడ్డ బలిస్తుంది ఇది, ఎక్కడ ఉంటుందో ఏటో బాగా ఒక్కొక్కటి చూసి తీయాలి. ఇంకో కుమారి ఇక్కడ ఒకటి ఉన్నట్టుంది,
పొలుగ్గాయలాగా ఉంది బావ.
అయినా తీసేలే. మళ్ళీ ఈ కొమ్మలను మనకి కనిపించదు. అగో పుప్పు కూడా వచ్చినట్టు ఉంది దానికి. మరి ఇంకేటైపోద్ది, రొడ్డ ఎక్కువ బలిసింది కుమారి, సత్తు ఎక్కువైపోయి. ఇగో చిన్న చిన్న ఉన్నాయి, ఇగో కాయలు అయితే ఉన్నాయి. ఇగో అక్కడక్కడ కాయలు అయితే ఉన్నాయి. కాయలు అయితే మంచి కాయలే ఉన్నాయి, కాదంటలేదు కానీ పెద్ద గేట్ లేదు. అమ్మా నువ్వెందుకమ్మా దీంట్లోకి వచ్చావు?
గీరుకుంటుంది లేకపోతే మళ్ళీ.
అక్కడ ఉండు తల్లి, నువ్వెందుకు ఇక్కడికి? అమ్మ నేను ఏరుతున్నాను కదా.
బావ ఇక్కడ పెద్ద కాయ ఉంది బావ, చూడండి ఎంత పెద్ద ఉందో.
ఏది? అబ్బా ఏడు కుమారి, చాలా జాగ్రత్త, వచ్చేయగలదు.
ఇంగో
ఏ ఎంత పెద్ద కాయ, ఇక్కడ ఒకటి అయిన కాడికైతే చాలా పెద్ద కాయలు ఉన్నాయి కుమారి, చాలా చాలా పెద్ద కాయలు అసలు నిజంగాను.
అక్కడ ఒకటి, అల్ల అక్కడ ఒకటి ఉంది. జూబుకి జూబు బాగా.
ఏ ఈ జూబుకి వెళ్ళక చిన్న కాయ అక్కడ ఒకటి ఉంది. ఇంకా ఇది ఒకటి. అలాగే పువ్వులు కూడా పోస్తున్నాయి బాగానే. పువ్వులు అయితే ఉన్నాయి, పువ్వులు లేవని లేదు కానీ కాకపోతే ఈ మంచుకి ఇగో చూడండి మాడిపోతుంది, కొన్ని మాడిపోతున్నాయి ఈ పువ్వులు. చూడు చూడు కుమారి, ఇక్కడ చిన్న ఉన్నట్టు ఉన్నాయి, గుత్తులు గుత్తులు ఉన్నట్టున్నాయి. అర్ర దానికి దినం తీరలేదా?
కుళ్ళిపోయింది బావ ఇది.
అదో దానికి దినం తీరలేదు.
ఇది
ఇల్లు ఇదో పని.
ఇది లేదు.
అచ్చా మొత్తం తీసి పడేసి అలా కొంచెం మళ్ళీ దానికి ఉన్న పురుగులు ఇంకా మళ్ళీ వేరే దానికి వెళ్తాయి. ఒక పెద్ద కాయకి గట్ట వెళ్ళిపోగలదు. తీసిరి తీసిరి.
బావ, ఇక్కడ టమాటా ఉన్నట్టు.
ఎక్కడ? ఓ, ఎర్రగా ఉంది కుమారి, చాలా మంచిది.
ఇది కుళ్ళిపోయింది బావ.
ఏది? ఓహో, కుళ్ళిపోయింది. ఏ ఇలా కుళ్ళిపోతున్నాయి? ఎక్కడో అయిన కాడికి అయితే ఇది అవుతున్నాయి కానీ కుళ్ళిపోతున్నాయి కుమారి. పడేది పడి కుమారి. ఇగో ఇక్కడ మంచి పండు ఉంది. చూడు, బాగానే ఉందా?
బాగానే ఉంది బావ. బాగానే ఉంది.
డౌట్. ఆ రెండు పలుకాయలు తీసి మళ్ళీ పురుగు వచ్చేస్తాయి. ఆ రెండు తీసి. ఎందుకు వచ్చింది? మనం ఏదో చేయాలనుకుంటున్నాం కానీ అది పండుగ అయినప్పుడు తీద్దాం అనుకుంటున్నాం కానీ చూడు మొత్తం గుడ్డ అంతా ఎదిగి ఇదే వచ్చింది. చూద్దాం మరి కొంచెం ఉంది. ఇది కుమారి కబింది బాగుందా? చిన్నవి బాగున్నాయి, పెద్దవైతే ఇది కూడా పోయింది, అన్నిలో పోయింది. తీసి పడే మరి చూడక పడే. సేమ్ పెండలం మొన్న అదే మనం ఉడిసినవి అయిపోయినాయి కుమారి మంచిగానే. మళ్ళీ వర్షాకాలంలో తెంపుదాం, ఇది తవ్వుదాం. చూడండి మొదలైతే ఎంత వలంగా అయిపోయాయో సేమ్ పెండలం. చెరుకుగడలాగా అయిపోయినాయి కుమారి, పెద్ద పెద్దవి. పెద్ద చెరుకుగడలాగా అయిపోయినాయి కుమారి.
ఎంత పెద్దవి అయిపోయాయి చూడండి. చిన్న మొక్కలు ఊడ్చాం మనము. చూడండి పెద్దవి అయిపోయాయి.
ఇక్కడ కొంచెం ఉప్పుకుంటాయి కుమారి, ఎందుకంటే ఉప్పు
మన దగ్గర అక్కడ మాత్రం జామ చోట్ల మాత్రం తీయగుంటాయి.
తీయకుంటాయి అంటే దానికి మనం ఆ ఏటి దగ్గర మట్టి తీసుకొచ్చాం కదా, తీయటి అది తీసుకొచ్చాం కాబట్టి.
ఇప్పుడు ఎలాగుంటాయో తెలియదు మరి తవ్విన వరకు.
<laughs> ఏంటి నాన్న చేస్తున్నావు? తోటకూర విత్తనాలు తీస్తున్నావా? ఏ చూపించు. ఓహో, ఇంకేటైతే రా కుమారి, ఇంకా అవే వచ్చాయి ఈరోజు కూర సార్లే.
ఏ వచ్చాయి బావ.
ఇగో ఇవన్నీ తీస్తే ఇగోండి ఇవే వచ్చాయండి. నాటు టమాటా అయితే ఎక్కువ రాలికంటే ఎక్కువ కాపు అయితే కాయదు. మనకు అలా తిండికి అయితే సరిపోతాయండి. ఈ గుంటంటూ మొత్తం తిండికి సరిపోతాయి. ఒక బ్రదర్ ఏమొచ్చేసి మనం చూపించన్నా ఇది మన ఏటది టమాటా చూపించన్నా అని చెప్పేసి అయితే అని అన్నాడు.
టమాటా.
ఇగో బ్రదరు, ఇగో ఇలాగ ఉంది టమాటా, ఒత్తు అయిపోయింది కొంచెం, నాకు కొంచెం తెలియక ఒత్తుగా ఉడిస్తాను, ఇంత ఒత్తుగా ఉంటుందని అయితే అనుకోలేదు. ఇగోండి ఇది. Thanks మీకు అడిగినందుకు. వ్యవసాయం మీద బాగా పట్టున్నట్టుంది brother, thank you, thank you మీకు. ఇంకో ఇది పక్కన ఇదైతే వదిలేయడం అయిపోయింది, వంగ తోట మొత్తం ఉన్నాం. నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలన్నది ఆలోచన అయితే నాది. అది ఫ్రెండ్స్ ఈరోజు అయితే వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అందరికీ. పద కుమార్ వెళ్దాం పద.